నమస్తే అన్న, welcome back Narendra natukolla form. కొత్తగా నాటుకోళ్ళు పెట్టే ప్రతి ఒక్క రైతుకు మెయిన్ డౌట్ ఏందన్నా అంటే, నాటుకోడి పెట్టాలన్నా, జాతి కోడి పెట్టాలన్నా, లేకపోతే ఇవన్నీ కాకుండా ఏదన్నా సపరేట్ మూడోది ఏదైనా తొందరగా వచ్చే బ్రీడ్ ఏదైనా పెట్టాలన్నా అనేసి చాలా మంది కన్ఫ్యూజన్ ఉంది. కన్ఫ్యూజన్ ఉండి వాళ్ళు తెలియక ఏదో ఒక బ్రీడ్ పెడతా ఉన్నారు, దానివల్ల లాస్ అయిపోతున్నారు ఉన్నారు. ఫస్ట్ పెట్టే ప్రతి ఒక్క రైతుకు మాత్రం ఖచ్చితంగా మనం ఏం పెడుతున్నాం, అది బయట సేల్స్ ఉన్నావా లేవా అనేసి ఖచ్చితంగా తెలుసుకొని మాత్రం పెట్టాలన్నా. ప్రజెంట్ ఏది పెడితే మీకు సేల్స్ అనేది ఉంటుందో నేను చెప్తాను ఈ వీడియోలో. అన్న కోళ్ళల్లో ఒక దగ్గర దగ్గర 300 రకాలు ఉంటాయన్న. ఆ 300 రకాలల్లో మనకు తెలిసిన రకాలంటే ఓ 10 రకాలు ఉంటాయన్న. సోనాలి కానీ, వనరాజ కానీ, గిర్రాజ కానీ, గ్రామప్రియ కానీ, అసలు గ్రాస్ కానీ, కడక్నాథ్ కానీ, ఒరిజినల్ నాటుకోడి కానీ, దేశీ కోడి కానీ, పందెం కోళ్ళు కానీ, ఇవన్నీ రకాలు ఉంటాయన్న. ఒక 10 రకాలు మనకు తెలిసి ఉంటాయి. ఈ 10 రకాలలో మన తెలుగు రాష్ట్రాలలో ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఏంటంటే అంటే ఈ 10లా ఒక 5 లేదా 3 మాత్రమే సేల్స్ అనేవి ఉన్నాయన్న. ఆ 3 ఏవి అంటే, ఒకటి ఒరిజినల్ నాటుకోడి, ఒకటి ఒరిజినల్ పందెం కోళ్ళు, రెండు నీకు ఏవైతే ఎగ్ పర్పస్లో మనకి ఎగ్స్ ఉంటాయి కదా, బ్రౌన్ ఎగ్ అనేసి దానికి సంబంధించిన కోడి నీకు BV380 అది ఒకటి, కడక్నాథ్ ఒకటి, ఇవన్నీ ఇవి మాత్రమే సేల్స్ అనేది ఉంటుంది అన్న. ప్రజెంట్ మెయిన్గా ఇందులో నీకు ఒరిజినల్ నాటుకోడి అనేది ఎక్కడైనా సేల్ అయితే అన్న, రెండు రాష్ట్రాలలో మీట్ పర్పస్లో కానీ నీకు ఎగ్ పర్పస్లో కానీ సేల్ అనేది అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నీకు పందెం కోడి అన్న, ఒరిజినల్ పందెం కోడి. పందెం కోడి అనేది మన మెయిన్గా ఆంధ్ర మాత్రమే ఎక్కువ మంది వేస్తూ ఉంటారు, అక్కడ మాత్రమే మనకు కొంచెం సేల్స్ అనేది ఎక్కువ ఉంటుంది. బట్ ఇప్పుడు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో అక్కడిక్కడ ఒరిజినల్ నాటుకోడితో పాటు ఒరిజినల్ పందెం కోడి కూడా పెంచుతున్నారు. ఇది కూడా పర్లేదు, మంచి రేట్ ఉంటుంది దీన్ని కూడా. సెకండ్ వచ్చేసి నువ్వు BV380 ఏదైతే బ్రౌన్ కలర్ గుడ్డు వస్తుందో ఆ గుడ్డుకు సంబంధించిన కోడి ఉంటుంది. అది ఇయర్లో 365 రోజులు ఉంటే ఆల్మోస్ట్ 200-250 గుడ్లు ఖచ్చితంగా పెడతా ఉంటుంది అన్న. అది కూడా పర్లేదు, మనకు ఎగ్ పర్పస్లో ఎంతో అంతో మంచి సేల్స్ ఉన్నాయి, గుడ్లు మాత్రం సేల్స్ ఉన్నాయని నడుస్తూ ఉంది. తర్వాత కడక్నాథ్, ఈ కడక్నాథ్ కూడా ఆల్మోస్ట్ మనకు కొంచెం హెల్త్ విధంగా మనకు ప్రోటీన్స్ ఫుడ్ కాబట్టి పర్లేదన్న, మంచిగానే సేల్స్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. బట్ ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏవైతే సేల్స్ లేవో అది నేను ఇప్పుడు చెప్తాను చూడండి అన్న. సోనాలి, అసిల్ గ్రాసు, గిర్రాజా, వనరాజా ఈ కోళ్ళు మాత్రం మన దగ్గర సేల్స్ అనేది లేదన్న. చాలామంది ఏంటంటే ఇది తొందరగా వస్తుంది కాబట్టి దీన్ని చాలామంది పెడదామనేసి చాలామంది అసలు దానికి మార్కెట్ లేకున్నా కానీ చాలామంది పెడతా ఉన్నారు. దీనివల్ల నష్టాలు ఏందో నేను చెప్తానన్న. మెయిన్గా ఈ సోనాలి అనేది మనకు సంబంధించిన బ్రీడ్ కాదే కాదన్న. ఇది తెలుగు రాష్ట్రాలలో ఇక్కడ కూడా పుట్టలేదు. ఇది మన దేశం కూడా కాదు ఈ కోడి అనేది, ఇది బంగ్లాదేశ్ బ్రీడ్. అక్కడ ఎవరైతే రైతులు పెంచుతారో ఆ రైతులు తీసుకొచ్చి ఇక్కడ గుడ్లు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఎవరైతే నీకు ఇంక్యుబేటర్లు ఉన్నాయో వాళ్ళు కొనేసి ఇక్కడ పిల్లని గుడ్లని పొదిగిచ్చి ఆ పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ పిల్ల 40, 50, 60, 100 అట్లా అమ్ముతూ ఉంటారు. ఆ పిల్లలకు మా దగ్గర సేల్స్ అనేది లేదన్న. నెక్స్ట్ నీకు ఏదైతే సేలం కోళ్ళు అంటే అసలు గ్రాస్ అన్న, సేలం అనేది ఆల్మోస్ట్ పెద్దగా అయితే ఉంటాయి కోళ్ళు, ఆల్మోస్ట్ 3 కేజీల నుంచి 8 కేజీల దాకా కూడా పుంజులు ఉంటా ఉంటాయి. అలాంటి దాంట్లో కూడా మనకు ఆల్మోస్ట్ ఒక సేలం క్రాస్ అనేది మన దగ్గర నడవదన్న. లావు కాలు వస్తూ ఉంటుంది, బాడీ హెవీగా పెరుగుతూ ఉంటుంది, మొత్తం లోపల కండ కూడా సేమ్ మన బయలర్ లాగా అనిపిస్తూ ఉంటుంది, ఆ లోపల బొక్క కూడా చూరు చూరు అనిపిస్తూ ఉంటుంది, అదొకటి. తర్వాత గిర్రాజా అనేది మనకు కలర్ కర్ర కలర్ వచ్చేసి మనకు చుక్కలు చుక్కలు వస్తూ ఉంటుంది, లావు అయితే ఉంటుంది. అది కూడా 3 కిలో 4 కిలోలు, అది కూడా ఎగ్ పర్పస్లో వస్తూ ఉంటుంది. అది సేమ్ బయలర్ లాగా అనిపిస్తూ ఉంటుంది. వనరాజా గిర్రాజా రెండు సేమ్ అన్న, అవి కూడా ఎగ్ పర్పస్లోనే ఉంటాయి, కానీ అది అంత క్వాలిటీ అనేది ఉండదు. దీనికి వల్ల చాలా అసలు మార్కెట్ అనేది లేదన్న మన తెలుగు రాష్ట్రాలలో. వీళ్ళు ఎట్లా చేస్తారన్న అంటే బంగ్లాదేశ్ నుంచి మనకు గుడ్డ అనేది తెచ్చుకుంటూ ఉంటారు అన్న. ఆ గుడ్డు తెచ్చుకొని ఇక్కడ ఇంక్యుబేటర్లో ఎవరైతే తీపిస్తారో వాళ్ళు ఏం చేస్తారు, చిన్న చిన్న రైతులు ఉంటారు అన్న, నాటుకోళ్ళు పెంచుతున్నాం అనేసి పెట్టి వాళ్ళు మేము పిల్లలు ఇస్తున్నామని చెప్తా ఉంటారు. చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర 30 రూపాయలు 40 రూపాయలు 50 రూపాయలకు తెచ్చుకుంటారు. ఆ పిల్లని తెచ్చుకొని నీకు 5 రూపాయల నుంచి 10 రూపాయలు కమిషన్ తీసుకొని నీకు పిల్లలు ఇస్తూ ఉంటారు అన్న. ఒకటి ఆలోచన చేయండి అన్న, ఒక కోడి మహా అయితే మన నాటుకోడి 10 నుంచి 15 గుడ్లు పెడతా ఉంటుంది. మనకు ఒక 100 పిల్లలు నాటుకోడి పిల్లలు కావాలంటే ఆల్మోస్ట్ 2 నెలలు వెయిట్ చేపిస్తున్నాను నేను నా ఫామ్లో. అలాంటప్పుడు బయట 2000, 3000, 5000, 10,000, ఒక్కొక్కడు ఆ లక్ష పిల్లలు కూడా వేసుకుంటూ ఉంటారు అన్న. మనకి ఏదైతే ఈ బంగ్లాదేశ్ బ్రీడ్ సంబంధించిన నీకు సోనాలు ఉందో ఖచ్చితంగా లక్షలు లక్షల పిల్లలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అర్థం కాదు. మనకు నాటుకోడి అనేది మహా అయితే 15 గుడ్లు పెడుతుంది. 15 పిల్లల్లో మనకు 10 పిల్లలు కూడా ఒకసారి రాదు. అంతమందికి ఇస్తూ ఉంటారు, ఎంత అడిగితే అంత ఇస్తూ ఉంటారు అన్న. అట్లా ఇచ్చిన వల్ల అంటే అర్థం చేసుకోండి ఒకసారి, ఆ బ్రీడ్ అనేది అక్కడి నుంచి ఇక్కడ వస్తుంది, ఇక్కడ సేల్స్ అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో వాళ్ళు ఇస్తారు, వీళ్ళు 5 రూపాయలు కమిషన్ తీసుకుంటారు. కమిషన్ తీసుకోనికి నీకు ఒక లక్ష ఆల్మోస్ట్ ఒక నీకు 10,000 పిల్లలు తీసుకున్నామంటే అందులో 1 లక్ష రూపాయలు మిగులుతుంది. మనం 5% తీసుకుంటాడు, 5% తీసుకొని నీకు ఇస్తూ ఉంటాడు. నీకు పెద్ద అది సేల్స్ అయితే సేల్స్ పక్కెట్టు, నేను రేపు పొద్దుగాల నీకే, నేను రేపు పొద్దుగాల పంపితే నేనే తీసుకుంటాను అని చెప్తాడు, ఏదో చెప్తాడు, ఏదో చేస్తాడు. లాస్ట్కి వచ్చే వరకు వాడిని ఫోన్ ఎత్తాడు. వెయ్యిల పిల్లలు తిరుగుతుంటే నమ్మకాన్ని అన్న ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, వెయ్యిల పిల్లలు ఎవడు కూడా ఇయ్యడు. అది ఇంజక్షన్తో వస్తుందా లేకుంటే అది గుడ్లే అట్లా పెడుతుందా అనేసి మీరు క్లియర్గా తెలుసుకోండి దాని గురించి. ఎందుకంటే వెయ్యిల పిల్లలు ఇస్తున్నంటే వాడు ఏదైనా ఫేక్ కావచ్చు అన్న. తర్వాత మీట్ పర్పస్లో అది ఎందుకు ఉపయోగపడదు అన్న అంటే అది సేమ్ ఏంటంటే అది కేజీ నుంచి కేజీన్నర 2 కేజీల కన్నా ఎక్కువ కాదు. ఇంకోటి ఏంటంటే అది మొత్తం బయలులా కనిపిస్తూ ఉంటుంది అన్న. నీకు ఏంటంటే నాటుకోడి రూపం ఉంటుంది, రూపం ఉన్నంత మాత్రంలో బాడీ కాదు కదన్న. ఆ లోపల మొత్తం నీకు మెత్తగానే అనిపిస్తూ ఉంటుంది, అసలు అది చిన్నగా అనిపిస్తుంది, పూర్ణ నాటుకోలాగానే అనిపిస్తుంది, కానీ నీకు అది ఒరిజినల్ కాదన్న. సోనాల్ అనేది చాలా ఫేక్. అది మాత్రం మన తెలుగు రాష్ట్రాలలో కేజీ 1% కూడా కేజీకి ఆల్మోస్ట్ కేజీ 180 రూపాయలు 200 ఉంటుందన్న. మహా మంచిగా ఉంటే ముక్కు కట్ చేయకుండా ఈగలు వచ్చిపోకుండా మాత్రం 250 రూపాయలు కేజీ పెడతారు. ఒక 2 కిలోల కోడి అంటే 500 రూపాయలు వస్తుంది నీకు. వాడు ఏం చేస్తాడు, 100 ఒక పిల్లకు చేసి నీకు నెల పిల్లకు 100 నుంచి 150 మంది ఛార్జ్ చేస్తాడు. నీకు ఖర్చు పోయి నువ్వు అన్ని పోయినాక నీకు అందులో ఏది మిగలదు. ఇంకోటి ఏంటంటే కుంటోడు ఎవడు ఉండడు. సరే నీకు కోడి ఇంకా 50 రూపాయలు మిగిలినా సరే నేను ఎక్కువ మొత్తంలో మిగులుస్తున్నా కదా చేస్తున్నా అంటే ఒక బ్యాచ్ అమ్ముకుంటే మన నెక్స్ట్ బ్యాచ్ అమ్ముకోనికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సేలం కోళ్ళు అనేది మన దగ్గర నడవదన్న. కోడి అనేది 2 కిలోలు 2 కిలోల ఉంటే మస్తు అయిపోతుంది. ఒకటేసారి 6 నుంచి 8 కేజీలు అయిందనుకో మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే తీసుకోలేరు. మెయిన్ ఏంటంటే టేస్ట్ అనేది ఉండదు, అది బుర్ర మొత్తం బుర్ర.
మెత్తగా మన ఏదైతే బాయిలర్ కోడి ఉంటుందో అట్లనే ఉంటుంది. అదేవిధంగా నువ్వు గిర్రాజా వనరాజా అనేది కూడా పనికిరాదు, దాన్ని కూడా సేల్స్ అనేది లేదు. అది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అట్లా మొత్తమే లేదు. దీనికి ఇది పక్కెడితే అన్న మనం ఇప్పుడు ఒరిజినల్ నాటుకోడి అన్న, ఒరిజినల్ నాటుకోడి ఏమవుతుంది అని అంటే మీట్ పర్పస్లో అందరూ తింటూ ఉంటారన్న. అది హెల్త్కు మంచిది. అది ఏజ్ మనకు 6 months almost 7 months 8 months తర్వాతనే మన కటింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఒక కేజీ కావాలంటే ఆల్మోస్ట్ అది 6 మంత్స్ పడుతుంది అన్న. 6 మంత్స్లో ఇంకోటి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది ఒరిజినల్ నాటుకోడికి. అవన్నీ పక్కెడితే గుడ్డు కూడా క్వాలిటీ గుడ్డు, డాక్టర్లు కూడా ఒరిజినల్ నాటుకోడి గుడ్డు తినమనేసి చెప్తారు, ఎందుకంటే సహజంగా వస్తుంది ఆ గుడ్డు అనేది. తర్వాత మీకు ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఒక నాటుకోడి అనేది 2 కేజీలు కానీ ఆల్మోస్ట్ 6 నుంచి 8 నెలలు పడుతుంది అన్న. 8 నెలల్లో అవుతుందంటే ఒక కేజీ వచ్చేసి మన దగ్గర ఏ రెండు రాష్ట్రాలలో 450 రూపాయల నుంచి 800 రూపాయలు నడుస్తుంది అన్న కొన్ని ఏరియాలను బట్టి. అంటే అప్ అండ్ డౌన్ పెట్టుకోండి. సరే, యావరేజ్గా మనము 450 రూపాయలు లేదా 500 పెట్టుకున్నాం అన్న. ఇక్కడ ఇప్పుడు అనంతపూర్, కడప, కర్నూలు 650 రూపాయల నుంచి 800 మధ్యలో అమ్ముతూ ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్లో 450 రూపాయల నుంచి 500 ఉంది. కాబట్టి ఒక కేజీ 500 పెడతాము. 500 అంటే ఆల్మోస్ట్ అన్న 2 కేజీలు అంటే 1000 రూపాయలు వస్తుంది. 2 కిలోలు 1000 రూపాయలు వస్తుంది. ఖర్చుని అన్నీ తీసేసినా కానీ 500 తీసేసినా కానీ 500 మిగులుతుంది అన్న. 500 మిగులుతుంటే అర్థం చేసుకుని ఒరిజినల్ నాటుకోడికి. ఇంకోటి ఏంటంటే సేల్స్ అనేది ఉంటుంది అన్న, ఎక్కువ ఉంటుంది. ఎవడో కొనాలి, ఎవడో చేయాలి, ఎవడో వచ్చి కొనాలి, వచ్చినాక గీలాడాలి, ఇవన్నీ అవసరం లేదు. నువ్వు సోనాలి లేక ఈ బంగ్లాదేశ్ బ్రీడ్ లేక ఇవన్నీ సంబంధం లేకుండా దాన్ని ఎవడో రావాలి ఎవడో కొనాలని ఉంటుంది, అది అవసరం లేదు. మన చుట్టుపక్కల ఊరోళ్ళు తింటోళ్ళు, మన ఫ్రెండ్స్, మన రిలేషన్లు, మన ఊరు వాళ్ళు ఒక రోడ్డు ఫ్లెక్స్ చేసి తింటారు. ఒరిజినల్ నాటుకోడి అంటే ఉరికొస్తూ ఉంటారు. ఒరిజినల్ నాటుకోడికి ఎంత పల్లెటూరులో పెంచినా కానీ సేల్స్ అనేది ఉందన్న. తర్వాత పందెం కోడి మనకు ఆల్మోస్ట్ అన్న రెండు రాష్ట్రాలలో అక్కడ ఇక్కడ పందెం బాగా వేస్తూ ఉన్నారు. ప్రజెంట్ అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు బాగా సేల్స్ ఉన్నాయి, బాగున్నాయి, పర్లేదు. ఆంధ్రాలో కూడా బాగా సేల్స్ అవుతూ ఉన్నాయి. పందెం కోడి ఒరిజినల్ పందెం కోడి ఉంటే మన దగ్గర ఒరిజినల్గా ఉండి మ్యాటర్ ఉంటే మన దగ్గర మంచి బ్రీడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సేల్స్ అవుతున్నాయి. వాటికి కూడా సంవత్సరం కష్టపడడానికి సంవత్సరానికి ఎంతో అంత ఫలితం బాగుంది. పుంజుకు 5,000, 10,000, లక్షలు ఎంతో దాని బ్రీడ్ని బట్టి మంచి రేట్లు ఉన్నాయి, అది కూడా మంచి సేల్స్ అవుతూ ఉంటుంది అన్న. అది పక్కెట్టండి. తర్వాత నీకు ఏదైతే BV38 అనేది వచ్చినా, BV38 అనేది గుడ్ల పరంగా మంచిగా ఉందన్న, అది కూడా సేల్స్ అవుతూ ఉంటుంది. బ్రౌన్ ఎగ్ అనేది బాగా బయట దొరుకుతున్నాయి, సేల్స్ అవుతుంది, అది కూడా పర్లేదు. అది కూడా ఎగ్ పర్పస్లో పెట్టండి అన్న, మంచిగానే ఉంటుంది. తర్వాత కడక్నాథ్ అన్న, కడక్నాథ్ అనేది ఆ బీపీ షుగర్ కోసం బాగా కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఏదన్నా మనకు చర్మ వ్యాధులు కూడా ఏదైనా ఉన్నా కానీ కంట్రోల్ అవుతూ ఉంటుంది. మెయిన్గా నీకు ఆయాసం కానీ ఇంకేదైనా కానీ ఖచ్చితంగా కంట్రోల్ అవుతూ ఉంటుంది అన్న. సో అది నీకు కడక్నాథ్ అనేది మంచి బ్రీడ్. అది మనకు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇట్లా రాంచీ కానీ ఢిల్లీ కానీ అక్కడ కూడా మంచి, తమిళనాడు కానీ మంచి రేట్లు ఉన్నాయి, అక్కడ కూడా పెంచుకోవచ్చు అన్న. కేజీ మన దగ్గర 1000 రూపాయలు అనేసి చెప్తా ఉంటారు, బట్ కేజీ 500 అమ్ముకున్నా సరే నో ప్రాబ్లం. అది కూడా ఏంటంటే అది వెయిట్ అనేది స్లోగా పెరుగుతూ ఉంటుంది, అది మంచిదే అన్న. ఇప్పుడు రెండు విషయాల గురించి మీకు చెప్పాను అన్న. ఈ కోళ్ళు ఎట్లా ఉంటుంది, ఈ కోళ్ళు ఎట్లా ఉంటుంది మీకు చెప్పాను. ఇంకొక విషయం ఏంటన్నా అంటే మనకు ఒరిజినల్ నాటుకోడి ఉంటే నువ్వు ఏ ఊరికి పోయే అవసరం లేదన్న, నీ ఫామ్ కాడ కూర్చొని నువ్వు అమ్ముకోగలుగుతావు. నీ ఫామ్ కాడికి కస్టమర్ వస్తూ ఉంటారు, సేల్స్ అనేది అవుతూ ఉంటుంది. నువ్వు ఎవరికి ఇవ్వడాలో అవసరం ఉండదు అన్న, ఇంత గుణం అంత గుణం అనే అవసరమే ఉండదు. నువ్వు ఒక రేటు చెప్పినామంటే ఆ రేటుకు 10 రూపాయలు ఎక్కువ తక్కువ నీ షెడ్ కాడికి వస్తే సరే ఇంత దూరం వస్తున్నా అనేసి ఒక 5 రూపాయలు 10 రూపాయలు 100 1000 తగ్గించుకొని ఇస్తూ ఉంటామన్న. బట్ నువ్వే నీ దగ్గర సోనాలి ఇట్లాంటి బ్రీడు, అసిల్ క్రాస్ బ్రీడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నువ్వే ఒకరిని పిలిపించుకోవాలి. వాడికి నచ్చిన రేటుకు వాడు కొంటాడు, కొనకపో. నువ్వు చెప్పిన రేటుకి అసలు కొనడాడు. వాడికి పడితే తీసుకుంటాడు, లేకుంటే లేడు. ఇంకో విషయం ఏంది, నేను రోడ్ల మీద పెట్టుకుని అమ్ముకుంటా, నేను అక్కడ తీసుకుని అమ్ముకుంటా, ఈ షాప్ కూడా అమ్ముకుంటా, చికెన్ షాప్లో వేస్తా అంటే వాడు నువ్వు అడిగిన రేట్ అయితే ఇవ్వడనా. నీకు నచ్చిన రేట్ ఇవ్వాలంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. వాడికి నచ్చిన రేటుకు నువ్వు వేసి రావాలి, నీ కిరాయి పోతుంది. నువ్వు ఒక రోడ్డు మీద నువ్వు సపోజ్ ఒక రోడ్డు మీద నువ్వు నీ దగ్గర సేల్స్ అయిన కోళ్ళు, సేల్స్ కాని కోళ్ళు నువ్వు ఒక రోడ్డు మీద పెట్టుకున్నామంటే కేజీ 450 రూపాయలు అంటే వాడు కొనడన్న. నువ్వు వాడికి వచ్చినాక బేరం ఆడతాడు, అన్న 50కి ఇస్తావా, 100కి ఇస్తావా, 200కి ఇస్తావా, నీకు బేరం ఆడుతూ ఉంటాడు. అదే నువ్వు ఫామ్ కార్డు ఉండి ఒరిజినల్ నాటుకోడి పెంచితే నీకు చచ్చినట్టు నీకు కావాలంటే చచ్చినట్టు వచ్చి 450 రూపాయలు కొండిపోతాడు. ఇంకోటి సేల్స్ అనేది ఎక్కువ ఉంటుంది, ఒరిజినల్ నాటుకోడి సేల్స్ ఉంటుంది. ఈ సోనాలి ఇవన్నీ నమ్మకండి అన్న. ఏదో వాడు పిల్లలు ఇస్తుండే నేను పెంచుతా, నాకు బ్యాచ్ కోడికి 50 రూపాయలు మిగిలినా నాకు సరిపోతుంది అంటే సేల్స్ లేనిది నువ్వు పెంచి వేస్ట్ అన్న. వాడు ఒకసారి పిల్లలు ఇచ్చినామంటే ఆ పిల్లలు అనేది నీకు అమ్మిన దాకా నీకు ఎప్పుడు పట్టించుకోడు. ఒకసారి నువ్వు పిల్లలకి ఇచ్చామంటే వాడు వెళ్ళిపోయినట్టు నీ నుంచి నీకు 1% కూడా నీ ఫోన్ ఎత్తాడు. ఆడు ఎత్తినా కానీ నాడున్నా ఈడున్నా అదున్నా ఇదున్నా ఏదో ఉందో చెప్తాడు. ఒరిజినల్ నాటుకోడి పేరుతోని వాళ్ళు ఒక దందా చేస్తున్నారు అన్న. ఒరిజినల్ నాటుకోడి పెంచండి. ఒరిజినల్ నాటుకోడి లేట్గా అయినా సరే కానీ మంచి సేల్స్ అయినా అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఒరిజినల్ నాటుకోడి మాత్రం పెంచండి. ఒరిజినల్ నాటుకోడి కానీ జాతి కోళ్ళు కానీ ఇవి మాత్రమే పెంచండి. కడక్నాథ్ కానీ ఒరిజినల్ నాటుకోడికి మాత్రం రోగ నొప్పి అనేది కూడా తక్కువ ఉంటుంది అన్న. పందెం కోళ్ళతో పోల్చుకుంటే రోగ నొప్పి అనేది నాటుకోడి తక్కువ ఉంటుంది. పందెం కోళ్ళు కూడా కొంచెం కేర్ తీసుకుంటే మాత్రం అవి కూడా బతుకుతూ ఉంటాయి. మెయిన్గా ఈ బంగ్లాదేశ్ సోనాల్ బ్రీడ్ కానీ, ఆసిల్ క్రాస్ కానీ, ఈ వనరాజా గిర్రాజా ఈ బ్రీడ్ మీరు అసలు వీలైనంత వరకు పెట్టకండి అన్న. పెడితే కూడా లాస్ అయిపోతుంటారు. వీలైనంత వరకు మీరైతే ఒకసారి కనుక్కోండి. వేలల పిల్లలు ఇస్తున్నంటే అది ఫేక్ కాబట్టి మీకు వేలల పిల్లలు ఇస్తున్నా అంటే అది ఎక్కడి నుంచి వస్తున్నా మీరు ఆలోచన చేసి తీసుకోండి అన్న. నేనైతే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, నేను చెప్తున్నా కదన్న, వీలైనంత వరకు ఒరిజినల్ నాటుకొని మాత్రం పెంచండి. మీరు ఎప్పుడైనా సరే బిజినెస్ గుర్తుపెట్టుకోండి అన్న, మన కాడికి కస్టమర్ రావాలన్నా, మనం కస్టమర్ దగ్గరికి పోతే మనం నచ్చిన రేటుకు ఇవ్వలేమన్నా. కస్టమర్ డిమాండ్ చేస్తూ ఉంటాడు. మనం గుర్తుపెట్టుకోండి, ఏ బిజినెస్ ఉన్నా కానీ నువ్వు ఎప్పుడు ఎవరి దగ్గర పోదు, వాళ్ళ మీ దగ్గర రావాలి. అట్లా మాత్రమే మన దగ్గర మన బిజినెస్ ఉండాలి. అట్లా ఉంటేనే రేపు పొద్దుగాల నువ్వు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు బిజినెస్ అనేది. నువ్వు పోయి ఆడ అమ్మాలంటే నచ్చిన రేట్కి ఇవ్వాలి, నీ పెట్రోల్ ఖర్చు ఎక్కడ పోతుంది, నీ పని వదిలేసుకొని పోవాలి, ఆడ పోయినాక సేల్స్ అవుతావో కావో తెలియదు, అంత ఇబ్బంది అన్న. ఒకటే గుర్తుపెట్టుకోండి, నా దగ్గర ఒరిజినల్ ఉండాలి. 10 కోళ్ళు ఉన్నా కానీ ఒరిజినల్ పెట్టుకోండి. ఒరిజినల్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మార్కెట్ ఉంది బయట. తిన్న కస్టమర్ కూడా మనకు 10 రూపాయలు మిగిలినా సరే కానీ తిన్న కస్టమర్కి హెల్త్ పరంగా మంచిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఇంకో ఇద్దరు వస్తాడు. ఆ ఇద్దరు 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 మస్తు మంది అవుతారు మన దగ్గర. మీరు గుర్తుపెట్టుకొని ఒక్కసారి గుర్తుపెట్టుకొని ఎవడో చెప్పిన దానికి మీరు మాత్రం వినకండి అన్న. ఒరిజినల్ నాటుకొని మాత్రం పెంచండి, ఒరిజినల్ పందెం కోళ్ళు మాత్రం పెంచండి. నేను చెప్తున్నా కదన్న, నా ఫామ్లో మాత్రం మీరు మొత్తం చెక్ చేసుకోండి. ఎంతమంది నాకు చెప్పి తమ్ముడు లేట్ అవుతుంది కదా, కోడి పెరుగుతుంది లేట్ అవుతుంది, నీ ఒరిజినల్ నాటుకోడి ఎందుకు ఇంత చిన్నగా ఉంటుంది, 2 కిలోలు 2 కిలోన్నర అవుతుంది, నీకు ఎందుకు తమ్ముడు అని చాలామంది చెప్తా ఉంటారు. వాళ్ళందరినీ ఎవ్వరిని పట్టించుకోవద్దన్న. రేపు పొద్దుగాల నాకు సేల్స్ అనేది నేను ఫామ్ కాడ కూర్చొని అమ్ముకోగలుగుతా. నాకు ఏజ్ ఈ రోజు నాకు ఏజ్ 50 ఏళ్ళు వచ్చిన తర్వాత నేను అమ్ముకోవాలంటే నేను రోడ్డు మీద అమ్ముకోవాలంటే అమ్మలేనన్నా. బిజినెస్ అనేది నా లైఫ్ లాంగ్ ఇదే ఫీల్డ్ ఉండాలనేసి నేను ఫిక్స్ అయ్యి పెట్టుకున్నా. దీనికి నాకు డైరెక్ట్ నా ఫామ్ కాడికి వచ్చి సేల్స్ అనేది ఉంటేనే రేపు పొద్దుగాల నేను పోకుండా ఉంటాను. నేను ఇప్పుడే రోడ్డు మీద పెడితే నాకు మార్కెట్ అనేది ఉండదు. ఉండకపోవడం వల్ల నాకు ఇబ్బంది అయితే ఉండదు. నా ఏజ్ పెరిగే కొద్దీ నాకు ఇబ్బంది అయితే ఉండదు. ఆడ కూర్చొని అమ్ముకోవాలంటే నేను అమ్మలేను. షెడ్ కాడ కూర్చోవాలి, షెడ్ కాడ సేల్స్ కావాలి, షెడ్ కాడ పెరగాలి, షెడ్ కాడ అన్ని కదా అట్నే.
ఏదున్నా సరే మన ఫామ్ దగ్గరనే సేల్స్ పెట్టుకోవాలన్నా, అది కూడా గుర్తుపెట్టుకోండి. మనకు మార్కెట్ ఏదైతే ఉందో వాటిని మాత్రమే పెంచండి అన్న. ఎంత ఇబ్బంది అయినా కానీ కొన్ని రోజులు ఇబ్బంది అనిపిస్తుంది, తర్వాత అదే ఈజీగా ఉంటుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే పెంచాలో అది మార్కెట్లో ఉండాలి. ఆ మార్కెట్లో మంచి వాల్యూ ఉన్న దాన్నే పెంచండి, ఖచ్చితంగా సేల్స్ అనేది ఉంటుందన్న. ఇలాంటి వీడియోల కోసం Narendra natukolla farm please like and share and subscribe.